Hi friends, welcome back to Ma Inti ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన రెసిపీ పప్పు వడలు చాట్. పప్పు వడలతో చాట్ ఏంటి అనుకుంటున్నారా? ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. అలాగే మన ఇంట్లో ఎప్పుడు పప్పు వడలు ఉంటాయి, పిల్లలకి స్నాక్ కోసం తెచ్చుకోవడం లేకపోతే ఇంట్లో చేసుకుంటాం కదా, రోజు అవే పెడుతుంటే బోరింగ్గా ఫీల్ అవుతారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లల ఫేవరెట్ డిష్ అయిపోతుంది. ఈ పప్పు వడల్ని చిన్న చిన్న పీసెస్గా చేసేసుకోవాలి. ఇందులో ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. ఈ పప్పు వడలు కూడా ఆల్మోస్ట్ అందరింట్లోనూ ఉంటాయి. ఈ పప్పు వడలు చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని చిన్న చిన్న పీసెస్గా చేసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా తరుక్కుని వేసుకోవాలి. ఒక టమాటా సరిపోతుంది. చిన్న చిన్న పీసెస్ వేసేసి కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ పచ్చిమిర్చి తరుగు, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ చాట్ మసాలా, ఒక నిమ్మ చెక్క వేసేసి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని బాగా కలిపేసుకుంటే ఎమ్మి ఎమ్మి పప్పు వడల చాట్ రెడీ అయిపోతుంది. ఇది పిల్లలకి ఫేవరెట్ డిష్ అయిపోతుంది. ఇందులో మనం నిమ్మకాయ వేసాం, ఆనియన్స్ వేసాం, క్రంచీ క్రంచీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పప్పు వడలు ఎప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడు కావాలితే అప్పుడు ఈ డిష్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మా ఇంటి రుచులు ఛానల్ని సెర్చ్ చేస్తే మీ యూట్యూబ్లో ఉంటుంది. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ మీద నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతుంది. నేను పెట్టే ప్రతి పోస్ట్ మీకు వస్తుంది. అలాగే ఈ పప్పు వడల చాట్ మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thanks for watching. Subscribe to మా ఇంటి రుచులు.